అందరికీ జై శ్రీరామ్. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఆలోచించే ముప్పై ఆలోచనలు మీకు తెలుసా? అయితే ఇవి ముప్పై ఆలోచనలేంటో ఒక్కొక్కటిగా చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అందులో ఒకటవది, పుట్టిన క్షణం శిశువు ఆలోచన ఏ విధంగా ఉంటుంది? ఒక శిశువు మొదటి శ్వాస తీసుకున్నప్పుడు అతని ముందున్న ప్రపంచం పూర్తిగా కొత్తది. కాంతి, శబ్దం, స్పర్శ అన్నీ అతనికి తొలిసారిగా అనుభవం అవుతున్నాయి. అతని మనసులో ఉద్భవించే మొదటి ఆలోచన నేను ఎక్కడికి వచ్చాను అనేది ఒక ఆలోచన. అతనికి ఈ విశ్వం వింతగా అనిపిస్తుంది, విశాలంగా అనిపిస్తుంది. తల్లి గుండెల్లోకి చేరినప్పుడు మాత్రమే అతనికి భద్రతగా అనిపిస్తుంది. అదే అతనికి తొలి ఆలోచన, ఇక్కడే నా రక్షణ అని ఒక ఆలోచన. అయితే ఇందులో రెండవది, నేను ఎవరు? పుట్టిన కొద్ది కాలానికే శిశువు తన చేతులను కదిలిస్తూ తన ప్రతిబింబాన్ని చూస్తూ ఆశ్చర్యపడతాడు. అతని చిన్న మెదడులో మొదటి స్వీయ అవగాహన మొదలు మొలకెత్తుతుంది. ఈ రూపం ఎవరిది? ఇది నాదేనా? ఇది మనిషినా? నేను మనిషి తనను తాను తెలుసుకోవడానికి ఇది మొదటి అడుగు. ప్రపంచం పెద్దదైనా అతని మనసు మాత్రం ఎంతో నిర్మలంగా ఉంటుంది. కానీ ఈ ప్రశ్న జీవితం మొత్తం వెంబడిస్తుంది. నేను ఎవరు? ఇదే మనిషి జీవించినంతకాలం వెతికే ఒక్క సమాధానం మాత్రమే. అయితే ఇందులో మూడవది, నా వాళ్ళు ఎవరు? కొద్ది నెలలు గడిచిన తర్వాత శిశువు ముఖాలు గుర్తుపట్టడం మొదలు పెడతాడు. తల్లి ముఖం కనిపించగానే నవ్వుతుంది, ఇతరులను చూసి భయపడుతుంది. ఎవరు నన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నా వాళ్ళు అనే ఆలోచన చిన్న వయసులోనే పుడుతుంది. ప్రేమ పైన అతని మొదటి నమ్మకం నిర్మాణం అవుతుంది. మనిషి ప్రేమ నేర్చుకోవడం ఇదే వయసు. ఈ సమయంలోనే అతను గ్రహిస్తాడు, ప్రపంచం ప్రేమతో ఉన్నవారు ఉన్నంత వరకు తన జీవితంతో ఉంటారు అని. నాలుగవది పోలికలు. నేను ఇతరుల్లా ఎందుకు లేను అని ఆలోచిస్తాడు. పిల్లవాడు ఇతర పిల్లలతో ఆడుకోవడం ప్రారంభించినప్పుడు తేడాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఎవరో వేగంగా పరిగెత్తుతారు, ఎవరో మంచి మాటలు మాట్లాడతారు, ఎవరో కట్టిపడేసే చిరునవ్వులు పెడతారు. అతను తనను తనను తనతో పోల్చుకుంటూ అడుగుతాడు, నేను వీళ్ళలాగా ఎందుకు లేను అని. ఇది పోలికల మొదటి దశ. మనిషి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడం ఇక్కడే మొదలవుతుంది. ఈ ఆలోచన అతనిలోని తాను ప్రత్యేకమని భావనగా కూడా నెమ్మదిగా పెంచుతుంది. ఐదవది భయం. పుట్టినప్పుడు నేను ఎందుకు భయపడుతున్నాను అని ఒక ఆలోచన. పిల్లవాడు అనుకోకుండా రాత్రి పడుకున్నప్పుడు ఉలిక్కిపడి లేచి చూస్తే చుట్టూ చీకటి ఉంటుంది. దాన్ని చూసి భయపడతాడు. వింత శబ్దాలు వినిపించినప్పుడు కళ్ళల్లో భయం. భయం అంటే ఏమిటి, నేను ఎందుకు భయపడుతున్నాను అనే ప్రశ్న అప్పుడు మొదలవుతుంది. భయమే మనిషి జీవితంలో తొలి చిత్రం. కానీ అదే భయం భవిష్యత్తులో అతని ధైర్యానికి నేర్పిస్తుంది.
ఈ ఆలోచన చిన్న మనసులోనే ప్రపంచాన్ని కత్తిరిస్తుంది. కానీ ఇదే వయసు మనిషికి తన మొదటి ధైర్య పాఠాన్ని నేర్పుతుంది. ఆరవది విద్యా ప్రయాణం. చదవాలి, చదువుకోవాలి. పాఠశాలలో అడుగుపెట్టిన తొలి రోజు పిల్లవాడు ఆశ్చర్యంతో నిండిపోతాడు. కొత్త అక్షరాలు, కొత్త ముఖాలు, కొత్త నియమాలు. అతని ప్రపంచం ఒక్కసారిగా పెద్దదైపోతుంది. అప్పుడు అతను గుర్తించలేని ప్రశ్న వస్తుంది, ఎందుకు చదవాలి అని. పెద్దలు చెబుతారు భవిష్యత్తు కోసం. కానీ పిల్లవాడి మనసు అర్థం చేసుకోలేను. ఈ పాఠశాల ప్రయాణమే మనిషిని ఆలోచనల చెట్టు చేస్తుంది. ఇది జ్ఞానం మొదలయ్యే దశ. అయితే ఇందులో ఏడోది దారి కనుక్కోవడం. నేను ఏమవుతాను? భవిష్యత్తులో నేను ఎలా ఉండబోతున్నాను? నేనేమవుతాను? యవ్వనంలోకి అడుగుపెట్టినప్పుడు మనసు ప్రశ్నల సముద్రం. ప్రతిరోజు కొత్త సందేహాలు. నా దారి ఏమిటి? నేను ఏమవ్వాలి అని. ప్రపంచం పెద్దదిగా అనిపిస్తుంది. అవకాశాలు పెద్దగా కనిపిస్తాయి. కానీ దారి మాత్రం పొగమంచులో మాయమవుతుంది. ఇదే వయసు మనిషికి భయం మరియు ఆశ రెండూ ఇస్తుంది. అతను తన దారిని వెతుక్కుంటూ ముందుకు సాగడం తప్ప ఇంకేమీ ఉండదు. ఇక ఎనిమిదవది అసలైన సిసలైన ఆట. ఇక్కడే తప్ప తప్పటడుగులు వేసే ఆట, తప్పటడుగులు వేసే ఆలోచన ప్రేమ. ప్రేమ మొదటిసారి మనసును తడిమినప్పుడు మనిషి జీవితమే మారిపోతుంది. ఒక చిరునవ్వు, ఒక చూపు, ఒక మాట, అంతే. మనలో ఏదో కొత్త పువ్వు వికసిస్తుంది. అప్పుడు అతను ఆలోచిస్తాడు, ఇది ప్రేమేనా? కానీ ప్రేమతో కలిసి నొప్పి కూడా వస్తుంది. ప్రేమ ఒక ఆశ, ప్రేమ ఒక శాపం కూడా. ఈ దశలోనే మనిషి తన హృదయాన్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాడు. అలాగే ఇక్కడే చెడిపోవాలా, ఇక్కడే బాగుపడాలా అనే నిర్ణయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. అయితే తొమ్మిదవది కలలు. తన జీవితం పైన తను కనే కలలు. యువ వయసు కలలతో నిండిపోతుంది. పెద్ద మనిషి కావాలని, మంచి పేరు సంపాదించాలని, తన కుటుంబాన్ని గర్వపడాలని. కానీ ఆ కలల వెనుక ఒక భయాందోళన ఉంది, నేను సాధిస్తానా? దీంతో మనసులోని ఆలోచన రాత్రంతా నిద్రనీపో నిద్రపోనివ్వవు. కానీ కలలు మనుషులను నడిపించే శక్తి. ఈ ఆలోచన మనిషిని జీవిత పోరాటానికి సిద్ధం చేస్తుంది. పదవది తన విలువలను తాను తెలుసుకోవడం. పోటీ ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు మనిషి తనను తాను ప్రశ్నించుకుంటాడు. నేను సరిపోతున్నానా? ఇతరుల్లా ఉన్నానా? ఇతరుల విజయాన్ని చూసి తాను చిన్నవాడిగా భావిస్తాడు. కానీ ఈ సమయం మనిషికి నిజమైన ఆత్మవిశ్వాసం నేర్పుతుంది. నా విలువను నేను నిర్మించాలి అనే ఆలోచన అతని మనసులోని నిలుస్తుంది. తన చుట్టూ ఉన్నవాడే, తన చుట్టూ తిరిగిన వాడే కానీ జీవితంలో పైకెదిగాడు, ఉన్నత స్థాయికి వచ్చాడు. అది చూడగానే అతని ఆలోచన కూడా మారిపోతుంది. అదే అతనిలోని బలం మొలకెత్తే క్షణం.
ఇక పదకొండవది బాధ యొక్క మొదటి రుచి. జీవితం ఇంత కఠినమా? యువకుడు మొదటి పెద్ద సమస్యను ఎదుర్కొన్నప్పుడు అతని ఆలోచనలు మారిపోతాయి. ఉద్యోగం దొరకకపోవడం, ప్రేమ విఫలమవ్వడం, కుటుంబం ఒత్తిడి, ఏదో ఒకటి హృదయంలో భారాన్ని పెంచుతుంది. అప్పుడు మనిషి మొదటిసారిగా అడుగుతాడు, జీవితం ఇంత కఠినమా? కానీ ఈ బాధే అతని మనసును కుదురుగా, బలంగా చేస్తుంది. బాధల మధ్యే మనిషి నిజమైన తత్వాన్ని అర్థం చేసుకుంటాడు. ఈ ఆలోచన అతనికి ఒక స్పష్టత ఇస్తుంది, ఇది కూడా దాటిపోతుంది. పన్నెండవది డబ్బు విలువ. డబ్బు ఎందుకు అంత ముఖ్యమైనది అంటే, పెద్దవాడు అవుతున్న కొద్దీ మనిషి డబ్బు లేకుండా జీవితం ముందుకు సాగదని తెలుసుకుంటాడు. బిల్లులు, బాధ్యతలు, కుటుంబ అవసరాలు ఇవన్నీ అతన్ని ఆలోచింపచేస్తాయి, డబ్బు కోసం ఎందుకు ఇంత కష్టపడాలి అని. కానీ ఈ దశలో అతను గ్రహిస్తాడు, డబ్బు కాదు స్థిరత్వం, విలాసం కాదు, అవసరాలు ముఖ్యం. ఈ ఆలోచన అతని జీవిత దృక్పథాన్ని మార్చేస్తుంది. అయితే డబ్బు ఒక సాధనం, జీవితం కాదు అనే సత్యం ఇక్కడ తెలుసుకుంటాడు. పదమూడవది స్నేహం. ఎవరు నా నిజమైన వాళ్ళు? జీవితంలో కొన్ని సందర్భాలు వస్తాయి, కష్టాలు రాగానే పక్కన నిలిచేవారు ఎంతో కొంతమంది మాత్రమే అని తెలుస్తుంది. అప్పుడు మనిషి తన స్నేహితుల కోసం కొత్తగా చూసుకుంటాడు. చాలామందిలో నటన, కొందరిలో నిజమైన ప్రేమ గమనిస్తాడు. ఎవరెవరో నిజంగా నా కోసం ఉన్నారు అనే ఆలోచన తప్ప ఇంకేమీ ఉండదు. ఆలోచన అతడిని లోపల మార్చేస్తుంది. ఈ దశలో మనిషి నిజమైన సంబంధాలు కొద్దిగా ఉంటాయని అర్థం చేసుకుంటాడు. ఇది అతని హృదయానికి నష్టం కూడా చేస్తుంది, శాంతి కూడా ఇస్తుంది. పద్నాలుగవది ఒంటరితనం సత్యం. ఎందుకు నాకు ఒంటరితనం అనిపిస్తుంది? సమూహంలో ఉన్న మనుషులతో నిండిన ప్రపంచంలో ఉన్న మనిషి ఒక దశలో ఒంటరితనాన్ని గాఢంగా అనుభవిస్తాడు. ఎందుకంటే అది శాపం కాదు. మనసు ఎదుగుతున్న కొద్దీ సంకేతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకు నాకు ఇలా ఖాళీగా అనిపిస్తుంది అని అతను ప్రశ్నిస్తాడు. కానీ ఈ ఒంటరితనం అతనికి తనకు తానే అర్థం చేసుకునే సమయం ఇస్తుంది. ఇందులో మనిషి స్వీయ సంభాషణ నేర్చుకుంటాడు. ఇది నిజం చెప్పాలంటే ఒక రకంగా బాధ పెట్టినా చివరికి నిజమైన శాంతిని అందిస్తుంది తప్పకుండా. పదహైదవది సమయం పాఠం. నా సమయాన్ని ఎందుకు విలువ చేయాలి? వయసు పెరుగుతుంటే మనిషి గ్రహిస్తాడు, అత్యంత విలువైనది డబ్బు కాదు, సమయం. వృధా చేసిన రోజులు మళ్ళీ రాకపోవడం అతన్ని లోతుగా ఆలోచింపచేస్తాయి. నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నానంటే నా సమయం ఎంత ఖాళీ అయింది, నా సమయం నేను ఎంత వృధా చేశాను, నేను ఎక్కడెక్కడ నా సమయం పోగొట్టుకున్నాననే ఆలోచనలో పడిపోతాడు. నా సమయం ఎందుకు అంత వేగంగా దూసుకుపోతుంది అని అతను బాధతో అడుగుతాడు. ఈ దశలోనే అతను జీవితం చిన్నదని అర్థం చేసుకుంటాడు. సమయాన్ని ప్రేమించడం ఒక కళ. ఇది తెలిసినప్పుడే మనిషి మరింత బాధ్యతుడు అవుతాడు.
పదహారవది బాధ్యత మరియు భారం. కుటుంబం, పని, అప్పులు, మాటలు ఇవన్నీ మనిషి భుజాల మీద కూర్చుంటాయి. అప్పుడు అతను ఆలోచిస్తాడు, ఇది అంతా నాకు ఒక్కడికేనా, ఎందుకు? కానీ ఈ బాధ్యతే అతన్ని నిజమైన వాడిని చేస్తుంది. బాధ్యత మనిషిని వంగిస్తుంది కానీ విరగనివ్వదు. ఈ దశలో అతను త్యాగం, కట్టుబాటు, సహనం అనే పాఠాలు నేర్చుకుంటాడు. బాధ్యత మనిషిని దివ్యంగా తీర్చిదిద్దే శిల్పం వంటిది. పదిహేడవది విఫలం. నేనెందుకు ఓడిపోయాను? జీవితంలో ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు విఫలం అనుభవిస్తాడు మనిషి. అప్పుడు అతని మనసులోని నొప్పి, కోపం, అసహనం అన్నీ ఒక్కసారిగా పోటెత్తుతాయి. నేను ఎందుకు విఫలమయ్యాను అని అతను జాబ్ లాగా ఆలోచిస్తాడు. కానీ ఇదే విఫలం ఇతన్ని మరింత బలంగా చేస్తుంది. ఓటమి మనిషిని చిన్నదిగా చేయదు, అతని అంతర్గతంలో అంతరంగంలో బలాన్ని బయటికి తీస్తుంది. ఈ దశ మనిషిని లోపల వేసి పడేసిన బయటికి సింహంలా మార్చేస్తుంది. పద్దెనిమిదవది తిరిగి లేచే శక్తి. ఓటమి తర్వాత ప్రతి మనిషి ఒక ప్రశ్న వేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలి? ఇదే సమయంలో అతని అసలు శక్తి మేల్కొంటుంది. అతడు మళ్ళీ ప్రయత్నించడం నేర్చుకుంటాడు, మళ్ళీ నడవడం నేర్చుకుంటాడు. ఈసారి సాధిస్తాను అనే ఒక్క ఆలోచన అతన్ని ముందుకు నడిపిస్తుంది. ఈ దశ మనిషి జీవితంలో అత్యంత శక్తివంతమైన మలుపు. పడిపోయిన చోటే లేస్తే చాలు అన్న ఆలోచన బలంగా ఉంటుంది. కానీ దాన్ని ప్రయత్నించిన వాళ్ళు లేస్తారు, ప్రయత్నించకపోతే అక్కడే ఆగిపోతారు. పంతొమ్మిది పంతొమ్మిదవది మనసు శాంతి వెతుకుతూ శాంతి ఎక్కడ దొరుకుతుంది? కష్టాలు, ఒత్తిడులు ఇవన్నీ మనిషిని అలసింపజేస్తాయి. అప్పుడు అతను ప్రశ్నిస్తాడు, ఎక్కడ దొరుకుతుంది నిజమైన సుఖం, శాంతి అని. డబ్బులో కాదు, సంబంధాల్లో కాదు, వస్తువుల్లో కాదు. శాంతి మనలోనే దాగి ఉంది. కానీ దాన్ని గ్రహించడానికి ఈ దశ కావాలి. నిశ్శబ్దం, ఒంటరిగా గడిపే సమయం ఇవి అతని మనసును శాంతి ఉన్న ప్రదేశానికి తీసుకెళ్తాయి. ఇరవయ్యవది సంబంధాల నిజం. ఎవరిని నమ్మాలి? జీవితం అనుభవాలతో నిండినప్పుడు మనిషి సంబంధాల ముసుగులో తొలగిపోతున్నట్టు చూస్తాడు. కొందరు వెనక్కి వెళ్ళిపోతారు, కొందరు నష్టం చేస్తారు, కొందరు నిలబడి ఉంటారు. అప్పుడు అతను ఆలోచిస్తాడు, నిజంగా ఎవరిని నమ్మాలి? ఈ దశలో మనిషి అర్థం చేసుకుంటాడు, నమ్మకం ఎవరికైనా ఇవ్వడం కాదు, అర్హత ఉన్న వారికి మాత్రమే. ఇది అతనికి బాధను కూడా ఇస్తుంది, జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. అయితే ఇరవై ఒకటో ఇరవై ఒకటవది తల్లిదండ్రుల విలువ. వారి కోసం నేను ఏం చేశాను? మనిషి వయసు పెరుగుతుంటే తల్లిదండ్రులు వృద్ధులవుతారు. అప్పుడు అతడికి బాధ కలుగుతుంది, వాళ్ళు నా కోసం అంత చేశారు, నేను వారి కోసం ఏం చేశాను? ఈ ఆలోచన హృదయాన్ని మృదువుగా చేస్తుంది. ఈ దశలో మనిషి కుటుంబం యొక్క అసలు విలువ అర్థం చేసుకుంటాడు. తల్లిదండ్రుల ప్రేమ సముద్రం లాంటిది, ఎప్పుడూ లోతుగా, ఎప్పుడూ నిస్వార్థంగా ఉంటుంది.
ఇరవై రెండవది పిల్లల పుట్టుక. మనిషికి తన సంతానం పుట్టినరోజు జీవితంలో కొత్త అధ్యాయం. అతనిని చూసి, నవ్వే చిన్న ముఖాన్ని చూసి అతని హృదయం మారిపోతుంది. ఇప్పుడు నేను ఆదర్శం తప్పు చేయకూడదు అని ఆలోచిస్తాడు. ఈ దశ మనిషి బాధ్యతను మరింత గొప్పగా చేస్తుంది. తన పిల్లల భవిష్యత్తు కోసం జీవించడం ప్రారంభిస్తాడు. ఇది అతని జీవితంలో అత్యంత పవిత్రమైన ఆలోచనలో ఒకటి. ఇరవై మూడవది గతాన్ని చూసి వయస్సు. అన్నీ ఎలా గడిచిపోయాయి. నలభై నుంచి యాభైలలో మనిషి వెనక్కి తిరిగి చూసుకుంటాడు. చిన్నప్పటి ఆటలు, యవ్వనపు కలలు, ప్రేమ, బాధ అన్నీ కళ్ళ ముందే తిరుగుతాయి. నిజంగా ఇంత త్వరగా గడిచిపోయిందా నా జీవితం అని ఆశ్చర్యపోతాడు. ఈ ఆలోచన అతని భావోద్వేగంతో నింపుతుంది. జీవితం ఎంత చిన్నదో, ఎంత విలువైనదో ఇక్కడ మాత్రమే తెలుస్తుంది, నలభై నుంచి యాభై ఏళ్ళ వయసులో. అయితే ఇరవై నాలుగవది వృద్ధాప్య సమయం. ఇంకా ఎంత సమయం మిగిలి ఉంది? శరీరం బలహీనపడుతుంది, గుండెల్లో భయం పెరుగుతుంది. అప్పుడు అతను ఒకే ప్రశ్న వేస్తాడు, ఇంకా నాకు ఎంత సమయం ఉంది? ఇది చనిపోయే భయం కాదు, అపూర్ణమైన పనుల భయం. మనిషి ఇక్కడే సమయాన్ని ఇక మీదట వృధా చేయకూడదని నిర్ణయించుకుంటాడు. జీవితం చివరి దశలో ఈ ఆలోచన సహజం. ఇరవై ఐదవది పశ్చాత్తాపం. ఏం చేసి ఉంటే బాగుండేది? ప్రతి మనిషి చివరి దశలో ఉన్న పశ్చాత్తాపాలు ఉంటాయి. కొన్ని మాటలు చెప్పాల్సి ఉండేది, కొన్ని పనులు చేయాల్సి ఉండేది అని హృదయం చెబుతుంది. ఈ ఆలోచననే మనిషిని మృదువుగా చేస్తుంది. పశ్చాత్తాపం మనిషిని బాధ పెట్టినప్పుడు అతనికి హృదయాన్ని శుభ్రం చేస్తుంది. ఇది జీవితం ఇచ్చే చివరి పాఠంలో కేవలం ఒకటి మాత్రమే. ఇరవై ఆరవది కృతజ్ఞత. గతాన్ని అంగీకరించి వర్తమానం అర్థం చేసుకునే మనిషి చివరికి కృతజ్ఞతను నేర్చుకుంటాడు. నా జీవితం చిన్నదే కావచ్చు, కానీ విలువైనది అని భావిస్తాడు. ఈ ఆలోచన మనిషిని శాంతితో నింపుతుంది. కృతజ్ఞతే చివరి వరం. ఇది అతని హృదయాన్ని ప్రశాంతంగా చేస్తుంది. ఇరవై ఏడవది వదిలిపెట్టడం. ఇప్పుడు విడిచిపెట్టడం. వయస్సు పూర్తయ్యే సమయానికి మనిషి అర్థం చేసుకుంటాడు, కొన్నింటిని పట్టుకునడం ఉండటం అవసరం లేదు. కోపం, బాధ, ఆశలు ఇవన్నీ విడిచిపెట్టాలి. నేను వెనక్కి వదిలేది ఏమిటి అనే ఆలోచన మనిషిని మౌనంలోకి తీసుకెళ్తుంది. వదిలిపెట్టడం అనేది ఓటమి కాదు, శాంతికి ద్వారం. ఎందుకంటే కొన్ని వదిలేస్తేనే కొన్ని దొరుకుతాయి. అన్నీ కోపం, బాధ, ఆశలతో పెట్టుకుంటే కొన్ని వదిలేయాలి.
ఇరవై ఎనిమిదవది చివరి ప్రేమ, నా వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా. ఇక మనిషి జీవితంలో చివరిలో తన కుటుంబాన్ని చూసి ఒకే ఆలోచన చేస్తాడు, నేను తర్వాత వీళ్ళు బాగానే ఉంటారా, నాకు ఏదైనా పర్లేదు, నేను చనిపోయిన తర్వాత నా కుటుంబం ఇలానే సంతోషంగా ఉంటారా. ఇది ప్రేమ యొక్క చివరి రూపం. అతని హృదయం శాంతిగా ఉంటుంది, ఎందుకంటే అతడి ప్రేమ ఎప్పటికీ కొనసాగుతుంది. ఇది అత్యంత పవిత్ర ఆలోచన. అయితే ఇరవై తొమ్మిదవది ఆత్మ ప్రశాంతం, నేను నా జీవితం బాగా జీవించానా. చివరి క్షణాల ముందు మనిషి తన మొత్తం జీవితాన్ని ఒక సినిమాలాగా చూస్తాడు. మంచి పనులు, చెడు పనులు, విజయాలు, ఓటములు అన్నీ నేను బాగా జీవించానా అనే ఆలోచన అతని హృదయాన్ని ప్రశాంతం చేస్తుంది. ఇది జీవితంలోని అత్యంత నిజమైన ప్రశ్న. ఆఖరిది, చిట్ట చివరిది, ముప్పైవది చివరి శ్వాస. ఇప్పుడు నేను వెలుతురులోకి తిరిగి వెళుతున్నాను. జీవితం చివరి శ్వాస తీసుకున్నప్పుడు మనిషి గ్రహిస్తాడు, అతను వచ్చిన చోటుకే తిరిగి వెళ్తున్నాడని. ప్రపంచం ఒక కనుసైగ, జీవితం ఒక ప్రయాణం. ఇప్పుడు నేను వెలుతురులోకి తిరిగి వెళ్ళాలి అనే ఆలోచనతో అతని ఆత్మ శాంతిస్తుంది. అదే అతని చివరి ఆలోచన. మృదువైనది, లోతైనది, శాశ్వతమైనది కూడా. ఇవే మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఆలోచించే ముప్పై ఆలోచనలు. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే ఈ వీడియోను షేర్ చేయడానికి ట్రై చేయండి.